సమస్య ఉన్న చోటే పరిష్కారం కూడా ఉంటుంది అని అంటారు కదా. ఇప్పుడు తాటి ముంజలు చూపించి ఆ ఫిలాసఫీ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయని బాధపడే లోపే నేచర్లో మనకి ఏ సీజన్కి ఆ సీజనల్ ఫ్రూట్స్ అనేది కంపల్సరీ వస్తాయి కదా, అవి తీసుకోవడం ఒకటే ఆలస్యం. అందుకే ఏ సీజన్కి ఆ సీజన్ ఫ్రూట్స్ కంపల్సరీ తీసుకోవాలంటారు. ముఖ్యంగా మనం ఏది తీసుకున్నా కానీ దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే తెలుసుకోవాలి కదా. తాటి ముంజలు zinc, iron, calcium, ABC vitamins ఎక్కువగా ఉంటాయి. ఇవి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిది. ఎవరైనా కానీ 3 to 4 అయితే తీసుకోవచ్చు. ఎక్కువ తీసుకుంటే వాతం చేస్తుంది అంటారు. అండ్ షుగర్ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిది ఇది, ఎందుకంటే వాళ్ళకి మలబద్ధకం అనే సమస్య ఉంటుందంట. వాళ్ళకి తాటి ముంజలు తినడం వల్ల దాని నుంచి రిలీఫ్ పొందొచ్చు. అందుకే ఈ సమ్మర్ సీజన్లో ఎక్కడైనా తాటి ముంజలు కనిపిస్తే తప్పకుండా తెచ్చుకొని తినండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.